ఫ్రెండ్స్ అను.
Hi friends. నేను స్కూల్ పోతున్నాము.
నువ్వెన్నో క్లాస్?
BP2.
మీ స్కూల్ నేమ్? నెక్స్ట్ జున్ను, నీ నేమ్, నీ పేరేంటిది? నిహాన్. నిహాన్ వర్షిత్. Which class you study? అరే, ఆచార్య స్కూల్ కాదురా నువ్వు. PP1 Nihan Varshith, school name Acharya, ఓకేనా? లక్కీ, నువ్వెన్నో క్లాస్? ఫోర్త్ క్లాసా? అవునా? నర్సరీ కాదా? కాదా? ఫోర్త్ క్లాస్లో కూర్చుంటున్నావా? నీ పేరేంటిది లక్కీ? ఏం పేరు? శాన్వికనా? ఓకే. హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ను ని హర్షవర్ధన్ PP2, Nihan Varshith జున్ను నిక్ నేము PP1, lucky Sanvika nursery. వీళ్ళని రెడీ చేయడానికి 1 అవర్ పడుతుంది. టై, బెల్టు, సాక్సులు, షూలు, డ్రెస్సు, స్నానం చేపియడానికి, మళ్ళీ బాటిల్, బ్యాగులు రెడీ చేయడానికి 1 అవర్ పడుతుంది. పోతుర్రా? బాయ్. మళ్ళీ నేను స్కూల్ దాకా డ్రాప్ చేసి రావాలి వీళ్ళని. మధ్యాహ్నం నర్సరీ మా లక్కీని తీసుకొచ్చి వాళ్ళకి టిఫిన్ ఇచ్చి లక్కీని తీసుకొని రావాలి. మళ్ళీ ఈవినింగ్ 3:30కి చిన్ను జున్ను తీసుకురావాలి. వన్ డే గడిచిపోతుంది. డైలీ వీళ్ళతోనే పని అయిపోతుంది. ఒక జాబ్ చేసినట్టు అవుతుంది, కానీ ఇంట్లో వరకు ఎవరు పట్టించుకోరు ఫ్రెండ్స్. వేసుకుంటారా? మీరు వేసుకుంటారా? బాయ్ చెప్పండి ఇక.
బాయ్.
ఆగు, వస్తా. బాయ్ బాయ్ లక్కీ. అబ్బో, నువ్వు వేసుకుని పోతావా? Good. Bye friends.